శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. సాలగ్రామ శిలల లక్షణాలు. కైలాసవాస, ఇప్పుడు సాలగ్రామ లక్షణాలను వినండి. సాలగ్రామ శిలలను స్పృశించినంత మాత్రానే కోటి జన్మల పాపాలు తరిగిపోతాయి. కేశవ, నారాయణ, గోవింద, మధుసూదనాది పేర్లు గల విభిన్న సాలగ్రామాలుంటాయి. ఇవి శంఖచక్రాది చిహ్నాలతో సుశోభితాలు అయి ఉంటాయి. కేశవ సాలగ్రామానికి శంఖచక్ర కౌమోదకీ పద్మాలుంటాయి. ఇవే చిహ్నాలు వేర్వేరు క్రమాల్లో ఇతర సాలగ్రామాలకు ఉంటాయి. అవి ఒక వరుసలో ఇలా ఉంటాయి. పద్మ గద చక్ర శంఖాలు నారాయణ, చక్ర శంఖ పద్మగదలు మాధవ, గద పద్మ శంఖ చక్రాలు గోవింద, పద్మ శంఖ చక్ర గదలు విష్ణు, శంఖ పద్మ గద చక్రాలు మధుసూదన, గద శంఖ చక్ర పద్మలు త్రివిక్రమ, చక్ర గద పద్మ శంఖలు వామన, చక్ర పద్మ శంఖ గదలు శ్రీధర, పద్మ గద శంఖ చక్రాలు హృషీకేశ, పద్మ చక్ర గద శంఖలు పద్మనాభ, శంఖ చక్ర గద పద్మలు దామోదర, చక్ర శంఖ గద పద్మలు వాసుదేవ, శంఖ పద్మ చక్ర గదలు సంకర్షణ, శంఖ గద పద్మ చక్రాలు ప్రద్యుమ్న, గద శంఖ పద్మ చక్రాలు అనిరుద్ధ, పద్మ శంఖ గద చక్రాలు పురుషోత్తమ, గద శంఖ చక్ర పద్మలు అధోక్షజ, పద్మ గద శంఖ చక్రాలు నృసింహ, పద్మ శంఖ చక్ర గదలు అచ్యుత, శంఖ చక్ర పద్మ గదలు జనార్దన, గద చక్ర పద్మ శంఖలు ఉపేంద్ర, చక్ర పద్మ గద శంఖలు హరి, గద పద్మ చక్ర శంఖలు శ్రీకృష్ణ. ద్వారంపై శ్వేతవర్ణంలో రెండు చక్రాలు ధరించి ఉన్న వాసుదేవ భగవాను సాలగ్రామాలు కూడా ఉంటాయి. అలాగే రక్తవర్ణం రెండు చక్రాలు, తూర్పు భాగంలో ఒక పద్మ చిహ్నం గల సంకర్షణ నామకమైన సాలగ్రామ శిల ఉంది. పీతవర్ణంలో ప్రద్యుమ్నునికి, ఛిద్రశిలల్లో అనిరుద్ధునికి సాలగ్రామాలున్నాయి. ద్వారముఖంపై నీలవర్ణంలో మూడు రేఖలు, శేషభాగమంతా శ్యామల వర్ణంలో కల్పించబడిన నారాయణ శిలలున్నాయి. మరికొన్ని లక్షణాలతో ఇతర దేవతల సాలగ్రామాల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మధ్యలో గదవంటి రేఖ, విస్తృత వక్షస్థలం, యథాస్థానంలో నాభిచక్రం నృసింహ, పై వాటితో పాటు 3 లేదా 5 బిందువులు కపిల, విషమ పరిణామాలు రెండు చక్రాలు, శక్తి చిహ్నం వారాహ, నీలవర్ణం మూడు రేఖలు, స్థూలము బిందుయుక్తం కూర్మమూర్తి, పై లక్షణాలతో గుండ్రంగా ఉండి వెనక భాగంలో వంపు కృష్ణ, 5 రేఖలు శ్రీధర, అదనంగా గద వనమాలి, గోళాకారం తక్కువ పరిమాణం వామన, ఎడమ భాగంలో చక్రం సురేశ్వర, రకరకాల రంగులు, బహురూపాలు, పడగల ముద్రలు అనంతక, స్థూలం నీలవర్ణం, మధ్యలో కూడా నీలవర్ణంలోనే చక్రం దామోదరం, సంకుచిత ద్వారం రక్తవర్ణం, పొడవైన రేఖలు, ఛిద్రాలు, చక్రం కమలం విశాలం బ్రహ్మశిల, విస్తృత ఛిద్రాలు, చిన్న చక్రం కృష్ణశిల, బిల్వాకారశిల విష్ణుశిల, అంకుశం ఆకారం 5 రేఖలు, కౌస్తుభ చిహ్నం హయగ్రీవశిల, చక్ర కమలాంకితం మనుల రత్నాల కాంతి నల్ల రంగు వైకుంఠశిల, ద్వారంపై రేఖ విస్తృత కమల సదృశశిల మత్స్యశిల, కుడివైపు రేఖ నల్ల రంగు రామచక్రాంకితం త్రివిక్రమశిల. ఒక ద్వారం 4 చక్రాలు, వనమాల, స్వర్ణరేఖ, గోపద సుశోభితం, కదంబ పుష్పాకృతి లక్ష్మీనారాయణ శిల. చక్రాలు మాత్రమే ఉండేవి. ఏకచక్రం సుదర్శన సాలగ్రామం, 2 చక్రాలు లక్ష్మీనారాయణ, 3 చక్రాలు త్రివిక్రమ, 4 చక్రాలు చతుర్వ్యూహం, 5 చక్రాలు వాసుదేవ, 6 చక్రాలు ప్రద్యుమ్న, 7 చక్రాలు సంకర్షణ, 8 చక్రాలు పురుషోత్తమ, 9 చక్రాలు నవవ్యూహ, 10 చక్రాలు దశావతార, 11 చక్రాలు అనిరుద్ధ, 12 చక్రాలు ద్వాదశాత్మ, 12 కన్నా ఎక్కువ అనంత. ఓం శాంతి శాంతి శాంతి.